నమస్తే అండి. నిన్నటి వీడియో కంటిన్యూషన్ వీడియో అనమాట. నిన్న తీశాను కదండి, గడప పూజ కానీ ముగ్గు వేయడం కానీ ఇవన్నీ అయిపోయినాయి కదా. తర్వాత ఇప్పుడు ప్రసాదాలు చేస్తున్నానండి. ముందుగా చిత్రాన్నం కలిపాను, అన్నం వండేసి నిమ్మకాయ పులిహోర, తర్వాత పప్పు చేశాను, తర్వాత రసము, తర్వాత బచ్చాలు అందుకన్నీ చేశానండి. కంప్లీట్ అయిపోయినాయి ప్రసాదాలన్నీ చేయడము. ఇంకా ప్రసాదాలన్నీ చేసిన తర్వాత ఇంకా పూజ స్టార్టింగ్ చేశానండి. ప్రసాదంగా నైవేద్యంగా ఇవే భక్షాలే పెట్టానండి స్వామి అమ్మవార్లకు అనమాట. ఈ విధంగా పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నానండి. టెంకాయ కూడా కొట్టేశాను. పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని ఇక్కడ హారతి ఇస్తున్నాను. మామిడి రెబ్బలు ఇక్కడ కూడా రెండు పెట్టేశానండి. దేవుని మందిరంలో కూడా, దేవుని మందిరం పైన పెట్టేశాను, మళ్ళీ దేవుని దగ్గర కూడా పెట్టేశానండి ఇవి మామిడి రెబ్బలు. ఇప్పుడు హారతి ఇచ్చేస్తున్నానండి, కర్పూర హారతి అనమాట. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది కదా, టెంకాయ ఎందుకు కొట్టేశాను, కర్పూర హారతి ఇచ్చేస్తున్నాను. ఇంకా బచ్చాలన్నీ ఫుల్గా చేసేసానండి. అప్పుడు నైవేద్యానికి మాత్రం రెండు చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఇంకా అన్నీ చేసేసానండి బచ్చాలన్నీ. ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు, అన్నము చిత్రాన్నము అన్నీ తినేసి ఇక్కడ వేసిపోయారు సామాన్లన్నీ. ఇంక ఇవన్నీ క్లీన్ చేసేసుకోవాలండి. పండగ రోజు ఉదయం 10 గంటలకల్లా వచ్చేసారు పిల్లలు. మా మామయ్య పిలుచుకొని వచ్చాడనమాట పిల్లలను. ఈ సామాన్లన్నీ కడిగి ఆరబెట్టేశానండి. మధ్యాహ్నం కూడా భోంచేసాము, అయిపోయింది. ఇంక ఇప్పుడు సాయంత్రం అనమాట. రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్లో సాయిబాబా మందిరం కదా, అక్కడే సాయిబాబాను శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని 9 రోజులు కుంకుమ పూజ చేశారు కదండి ఈ అమ్మవారి ముందర అనమాట. ఈ అమ్మవారిని ఇప్పుడు ఇంకా శమీ దర్శనంకు వెళ్తున్నామండి. పల్లకిలో అమ్మవారిని పెట్టుకొని ఆడోళ్ళందరూ అమ్మవారిని తీసుకెళ్తుంటే మగవాళ్ళందరూ సాయిబాబాను పల్లకిలో తీసుకెళ్తున్నారండి. ఈ విధంగా పల్లకి సేవ జరుగుతూ ఉంది. జమ్మి చెట్టు దగ్గరికి అనమాట పల్లకి సేవ తీసుకెళ్తున్నాము. దగ్గరలే అండి, సాయిబాబా టెంపుల్ దగ్గర నుంచి కొంచెం దూరంలోనే ఉంది. ఇదంతా సాయిబాబా టెంపులేనండి. ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్కు పెద్ద మందిరం అనమాట. ఇక్కడ కోలాటం కూడా పెట్టారండి. ముందర కోలాటం వేసుకుంటా వెళ్తూ ఉంటే వెనకాల అమ్మవారు సాయిబాబాను పల్లకిలో తీసుకొస్తున్నామండి. కోలాటం కూడా బాగా వేస్తున్నారండి. మెంతి గ్రీను పర్పుల్ కలర్ అంచు అనమాట. అందరు వేసేస్తున్నారండి ఇక్కడ కోలాటము. సాయంత్రం అయిందనమాట, బయలుదేరేసరికి 5 అయింది. అక్కడ ఇది ఇక్కడే అమ్మవారండి చూడండి. ముందర శివలింగము, శివలింగం ముందరనే చిన్న నంది, తర్వాత అమ్మవారు అన్నమాట. ఈ విధంగా పల్లకిలో అమ్మవారిని పెట్టారు. ఇక్కడ అందరూ లేడీస్ అందరూ ఈ పల్లకిని మోస్తున్నారు. ముందర కోలాటం వేసుకుంటూ వెళ్తున్నారండి.
తలా కొద్దిసేపు అండి పల్లకి బరువు ఉంటుంది కదండి పల్లకి, అందుకని తలా కొద్దిసేపు మార్చి మార్చి ఎత్తుకుంటున్నారండి. మగవారు మాత్రం సాయిబాబాను మార్చి మార్చి ఎత్తుతున్నారు పల్లకిని. అమ్మవారి పల్లకిని లేడీస్ అందరూ కొద్దిసేపు కొద్దిసేపు మార్చుకుంటూ వెళ్తున్నారండి. తర్వాత ఇప్పుడు నా వంతు వచ్చిందండి. ఇప్పుడు నేను ఇంకా పల్లకి మోస్తున్నానండి. కొద్దిసేపు నేను మోసేసి మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చేసాము. అట్లా అందరము శమీ దర్శనార్థం వెళ్తున్నామండి. అదే జమ్మి చెట్టు దగ్గరికి. అక్కడ పూజలు చేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చేస్తామండి. మళ్ళీ రిటర్న్ కూడా పల్లకి సేవనే అనమాట మార్చుకుంటూ వచ్చేసినాము. చీకటి పడింది పల్లకి సేవ అంతా కంప్లీట్ అయ్యేసరికి. అమ్మవారు చూడండి చూడముచ్చటగా ఉన్నారు పల్లకిలో అన్నమాట.
గట్టిగా చెప్పు.
పల్లకి సేవ
గట్టిగా చెప్తే అడుగు.
ఈ విధంగా ఒకరు దాంట్లో ఇసురుతా ఉన్నారు. అది ఏమంటారో తెలియదు మాకు. ఇసురుతా ఉన్నారు ఒకరు అమ్మవారికి గాలిని.
గాలి గాలి విసురుతా.
ఇంకా పల్లకి మోసేవాళ్ళు పల్లకి మోస్తున్నారు. వెహికల్స్ అడ్డం వస్తుంటే కొద్దిసేపు ఈడ నిలబడ్డారనమాట. వెహికల్స్ పోయిన తర్వాత ఇంకా వచ్చేసామండి జమ్మి చెట్టు దగ్గరికి.
అబ్బా.
కొద్దిగా ఇప్పటికే కొంచెం మసక మసక వచ్చేస్తుంది. ఇక్కడ జమ్మి చెట్టుకు అనమాట పూజ చేస్తున్నాడు అయ్యవారు. జమ్మి చెట్టుకు పూలమాల అలంకరించేసి దీపము వెలిగించేసి నైవేద్యం పెట్టేసి జమ్మి చెట్టుకు పూజ చేస్తున్నారండి. ఈ విధంగా జమ్మి చెట్టు దగ్గర పూజ చేసి అన్నమాట. దసరా పండుగ రోజు అన్నమాట. దసరా పండుగ రోజు సాయంత్రము శమీ దర్శనం అని ఈ విధంగా పానకము వడపప్పు అన్నమాట. పానకము వడపప్పు నైవేద్యంగా సమర్పించేశారండి జమ్మి చెట్టుకు. అదే ప్రసాదంగా అందరికీ పెట్టేశారు. అదే స్వీకరించామన్నమాట అందరము. ఇక్కడ ఇంకా దీపం అందుకు వెలిగించేశారండి. ఇక్కడ హారతి కూడా ఇచ్చేశారనమాట. హారతి తీసేసుకున్నాము. ఇంకా అయ్యవారు ఏదో పలికిస్తున్నారండి. షమి షమి అని ఏదో పలికిస్తా ఉన్నారు చూడండి.
రామస్య ప్రియదర్శనం
రామస్య ప్రియదర్శనం
సమీ సమీతే పాపం
శని శని తాపం
సమీ శత్రు వినాశనం
శని శత్రు వినాశనం
అర్జునస్య ధనుర్ధారి
అర్జునస్య ధనుర్ధారి
రామస్య ప్రియదర్శనం
రామస్య ప్రియదర్శనం
సమీ సమీతే పాపం
శని శని తే పాపం
సమీ శత్రు వినాశనం
శను శత్రు వినాశనం
అర్జునస్య ధనుర్ధారి
అర్జునస్య ధనుర్ధారి
రామస్య ప్రియదర్శనం
రామస్య ప్రియ దర్శనం
శ్రీ సచిదానంద
సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
బోలో రాజరాజేశ్వరి
శమి శమి శత్రు వినాశిని అని ఇంకా చెప్తున్నారండి.
బోలో శంకర భగవాన్.
అది అయిపోయింది. ఇంకా పూజ ఇంకా ఈ విధంగా పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నామండి. ఇంకా హారతి ఇస్తున్నారు చూడండి. అయ్యవారు పలికించిన తర్వాత ఇంకా హారతి ఇస్తున్నారనమాట జమ్మి చెట్టుకు. అందరం జమ్యాకు తీసుకున్నామండి. జమ్యాకు పెద్దవాళ్ళకి ఇచ్చేసి నమస్కరించుకోవాలంట. మేము కూడా జమ్యాకు తీసుకొని వచ్చామన్నమాట. జమ్యాకు తీసుకొని వచ్చి మా పిల్లలు మాకిచ్చి నమస్కరించుకున్నారనమాట. నేను మా వారికి ఇచ్చి కాళ్ళకు నమస్కరించుకున్నానండి. తర్వాత ఇంకా రిటర్న్ అనమాట. చీకటి పడింది, రిటర్న్ వచ్చేస్తున్నాము అందరము పల్లకి సేవ మోస్తూ పల్లకిని. ఇక్కడ అదే కోలాటం అన్నమాట. ఇవి లైటింగ్ చూడండి ఎట్లా పడుతున్నాయి, green, blue, pink, white, red అట్లా లైటింగ్ పడుతున్నాయండి. చాలా బాగుందండి. చీకటి పడింది. బాబా టెంపుల్కి వచ్చేసరికి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు ఉన్నారు బాబా టెంపుల్ దగ్గరనే అనమాట. అందరం పల్లకి సేవ చేస్తూ వచ్చేసామండి. సరే అయితే ఉంటానండి, నమస్తే.